హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష శాస్త్రంలో శనిని అత్యంత క్రూరమైన గ్రహాలలో ఒకటిగా చెబుతారు. కానీ అది ఏమాత్రం నిజం కాదు. శనిదేవుడు క్రమశిక్షణ నేర్పే దేవుడు, న్యాయదేవతగా శనిదేవుడిని పరిగణిస్తారు. అటువంటి శనిగ్రహం ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. మార్చి 29, 2025న శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచరిస్తాడు. బృహస్పతి గ్రహానికి చెందిన రాశి చక్రమైన మీనరాశిలోకి శనిదేవుడి సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అప్పటి వరకు సడేసతితో ఇబ్బంది పడుతున్న వారంతా దాని నుంచి విముక్తి పొందుతారు. ఇక శని మీన రాశిలోకి ప్రవేశించిన రోజునే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇక మీనరాశిలో శని సంచారం కారణంగా ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వృషభ రాశి. శని వృషభ రాశి యొక్క 9వ మరియు 10వ గ్రహాలను పాలించే గ్రహం. మీనరాశిలో శని సంచారం చేసేటప్పుడు 11వ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా వృషభ రాశి జాతకులకు అనేక విషయాలలో లాభాలు జరుగుతాయి. మీనరాశిలోకి శని సంచారం వృషభ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వృషభ రాశి వారి పెండింగ్ పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఉన్నతాధికారుల నుంచి మన్ననలు పొందుతారు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బాకీలు వసూలు అవుతాయి. ఆర్థికంగా ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. మిథున రాశి. శనిదేవుడు మిథున రాశిలో 8వ మరియు 9వ ఇంటికి అధిపతిగా ఉంటాడు. మీనరాశిలో శనిదేవుడు సంచరించే సమయంలో శని 10వ ఇంట్లో ఉంటాడు. మిథున రాశిని పాలించే గ్రహమైన బుధుడు మరియు శని మధ్య స్నేహపూర్వక సంబంధం ఉండడం వల్ల శని సంచారం మిథున రాశి వారికి చాలా ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో వీరు కష్టానికి తగిన ఫలాన్ని పొందుతారు. అనవసరమైన ఖర్చుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితుల్లో మంచి పురోగతి ఉంటుంది. చాలా కాలంగా నెరవేరని కోరికలు ఇప్పుడు తీరుతాయి. మిథున రాశి జాతకుల ఆరోగ్యం బాగుంటుంది. కెరియర్లో మంచి ప్రయోజనాలు పొందుతారు. అయితే కుటుంబంలో విభేదాలు వచ్చే అవకాశం ఉన్నందున జాగ్రత్త పడాలి. కుంభరాశి. కుంభరాశికి చెందిన 12వ ఇంటికి శనిదేవుడు అధిపతి. మీనరాశిలో శని సంచార సమయంలో కుంభరాశిలో 2వ ఇంట్లో సంచరిస్తాడు. కుంభరాశి వారికి ఇదే శని యొక్క సడేసతి యొక్క చివరి దశ. ఈ క్రమంలో మీరు శారీరకంగా, మానసికంగా ఉన్న సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. ఆర్థికంగా అపారమైన ప్రయోజనాలను పొందుతారు. కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. విదేశాలలో ఉద్యోగాలు చేయాలనుకున్న వారికి వారి కోరికలు తీరుతాయి. విదేశాల వ్యాపారం చేయాలనుకునే వారి కల నెరవేరుతుంది. ఆస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో కుంభరాశి వారు భారీ ఆర్థిక లాభాలను పొందుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.